రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో ఎవరూ ఊహించలేరు. సొంత పార్టీ కాదు అనుకుని విమర్శలు చేయడం, కొద్ది రోజుల తర్వాత మళ్లీ ఆ పార్టీ ముద్దు అంటూ U turn తీసుకుని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎంఐఎంతో దోస్తీ ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి తాను వెళ్లేది లేదని, బీజేపీ నాయకత్వం చెప్పిందే చేస్తానని, అవసరమైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధం అని గోషామహల్ ఎమ్మెల్యే చెప్తున్నారు. అయితే గోషామహల్లో ఉప ఎన్నిక జరిగితే కూడా నాకు ఏ మాత్రం అభ్యంతరం లేదని బహిరంగంగానే ప్రకటించారు ఆయన. అయితే ఎమ్మెల్యే రాజాసింగ్ తన రాజకీయ భవిష్యత్తు గురించి మాట్లాడుతూ తాను పార్టీ మారుతానని ఎవరు ఊహిస్తున్నారో వాళ్లకు ఇది సమాధానం. బీజేపీ అధిష్టానం చెప్పినట్టే చేస్తాను. గోషామహల్ అంటేనే బీజేపీ కంచుకోట. ఉప ఎన్నికైనా భయపడేదే లేదు. గోషామహల్లో ఎవరు పోటీ చేసినా తనకు లెక్కే లేదు. తనకు మద్దతుగా ఉన్న ప్రజలే నా బలమని ధీమాగా వ్యక్తం చేశారు. గత కొంతకాలంగా బీజేపీ రాష్ట్ర నేతలతో రాజాసింగ్ కు విభేదాలు ఉన్నట్టు, పార్టీ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసినట్టు బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. జూన్ ముప్పైన ఆయన పార్టీకి రాజీనామా చేసినట్టు వార్తలు వచ్చాయి. అయితే ఆయన తాజా వ్యాఖ్యలతో బీజేపీలోనే కొనసాగుతారని, పార్టీ తుది నిర్ణయం మేరకే అడుగులు వేస్తారని చెప్పడం రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపింది. పార్టీ నేను పక్కా హిందూ నేతను, ఏ పార్టీలో చేరేది లేదని రాజాసింగ్ స్పష్టం చేశారు. ఉప ఎన్నిక వచ్చినా ఎలాంటి అభ్యంతరం లేదు. గోషామహల్లో ఎవరు పోటీ చేసినా వాళ్లను ఓడిస్తా అంటూ పార్టీ మార్పు వార్తలకు పూర్తిగా తెరదించారు. జనరల్ గా రాజకీయాల్లో ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అసలు ఎవరూ ఊహించలేం. సొంత పార్టీ కాదు అనుకుని విమర్శలు చేస్తారు. కొద్ది రోజుల తర్వాత మళ్లీ ఆ పార్టీ ముద్దు అంటూ వ్యాఖ్యలు చేస్తారు. అయితే ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత మళ్లీ ఆ పార్టీ ముద్దు అంటూ U turn తీసుకుని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎంఐఎంతో దోస్తీ ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి తాను వెళ్లేది లేదని, బీజేపీ నాయకత్వం చెప్పిందే చేస్తానని, అవసరమైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధమని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. అయితే గోషామహల్లో ఉప ఎన్నిక జరిగితే కూడా నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు అని బహిరంగంగానే ఆయన ప్రకటించడం జరిగింది. అయితే ఎమ్మెల్యే రాజాసింగ్ తన రాజకీయ భవిష్యత్తు గురించి మాట్లాడుతూ తాను పార్టీ మారుతానని ఎవరు ఊహిస్తున్నారో వాళ్లకు ఇది నా సమాధానం అంటూ బీజేపీ అధిష్టానం చెప్పినట్టే చేస్తానంటూ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే గోషామహల్ అంటేనే బీజేపీ కంచుకోట, ఉప ఎన్నికైనా భయపడేది లేదు. గోషామహల్లో ఎవరు పోటీ చేసినా తనకు లెక్కే లేదు. తనకు మద్దతుగా ఉన్న ప్రజలే నా బలమని ఆయన ధీమాగా వ్యక్తం చేయడం జరిగింది.
అయితే కొంతకాలంగా బీజేపీ రాష్ట్ర నేతలతో రాజాసింగ్కు విభేదాలు ఉన్నట్టు, పార్టీ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసినట్టు బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. జూన్ ముప్పైన ఆయన పార్టీకి రాజీనామా చేసినట్టు వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆయన తాజా వ్యాఖ్యలతో బీజేపీలోనే కొనసాగుతారని, పార్టీ తుది నిర్ణయం మేరకే అడుగులు వేస్తారని చెప్పడం రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు చర్చకు తెరలేపినట్టయింది. అయితే నేను పక్కా హిందూ నేతను, ఏ పార్టీలో చేరేది లేదని రాజాసింగ్ తేల్చి చెప్పేశారు. అయితే ఉప ఎన్నిక వచ్చినా ఎలాంటి అభ్యంతరం లేదు, గోషామహల్లో ఎవరు పోటీ చేసినా వాళ్లను ఓడిస్తా అంటూ పార్టీ మార్పు వార్తలకు పూర్తిగా తెరదించారాయన.